ఈరోజు వీడియోలో మదనపల్లికి సంబంధించి, అలాగే అనంతపూర్కి సంబంధించి, అలాగే ఢిల్లీకి సంబంధించి, అలాగే ఛత్తీస్గఢ్కి సంబంధించి, అలాగే ములకల చెరువుకు సంబంధించి ధరలు ఎలా ఉన్నాయి, ఏమి అట్లా అనేది తెలియజేస్తూనే, ఈ ధరలైనా కొనసాగేనా నిలకడగా, ఇక ముందు ముందు ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఏమి ఎట్లా అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి 19వ తారీఖు జనవరి నెల 2026 సోమవారం. ఇంకా ఈరోజు ధరలు అనేటివి గత 2 రోజులుగా చూసుకుంటే పండగ తర్వాత 2 రోజులు తగ్గుముఖంగా పట్టాయి. ఈరోజు కొద్దిగా దాన్ని అధిగమించి ధరలు అయితే నడిచాయని చెప్పాలి. సాయి గారు హాయ్ అండి, లైవ్కి వచ్చినందుకు thank you. ఇదిగోండి, మన ఛానల్లో జాయిన్ అయినటువంటి సాయి గారు అయితే లైవ్కి వచ్చి కామెంట్ పెట్టారు హాయ్ అని. సో జాయిన్ అయిన వాళ్ళు ఇలా మన లైవ్కి అయితే కామెంట్ చేశారు అంటే ఇలాగా మీ పేరు అనేది హైలైట్ అవుతుంది. మీ పేరు పక్కన ఇలా స్టార్ బటన్ కూడా వస్తూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. రామచంద్ర గారు హాయ్ అండి. ఓకే గురు, ఓకే గురు గారు హాయ్ అండి. ఈ ధరలైనా నిలకడగా కొనసాగుతాయా, లేకపోతే ధరల్లో మార్పులు ఏమైనా ఉన్నాయా, ఇక ముందు ముందు ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఏమి ఎట్లా అనే విషయాలన్నింటినీ కూడా కొంచెం త్వరగానే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ కూడా ఉంటుంది, జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇందాకే చెప్పాను కదా, సాయి గారు అయితే మన ఛానల్లో జాయిన్ అయ్యారు. సో ఆయన పేరు మీరు చూస్తున్నట్లయితే గ్రీన్ కలర్లో హైలైట్ అవుతోంది. అలాగే ఆయన పేరు పక్కన స్టార్ బటన్ అనేది కూడా కనబడుతోంది. ఈ విధంగా అనేది కనబడుతూ ఉంటుంది. ఓకే, అలాగే జాయిన్ అయిన వాళ్ళ కోసం కొన్ని వీడియోలను కూడా వాళ్ళ కోసం సపరేట్గా చేయడం అయితే జరుగుతోందండి. ఇదంతా మీరు గమనించుకోండి. జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి మన ఛానల్లో. అది ఎలా జాయిన్ అవ్వాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళారు అంటే ఇక్కడ నా ఫోటో కనబడుతుంది కదా, ఆ ఫోటోని నొక్కారంటే ఛానల్లోకి వెళ్ళిపోతారు. ఛానల్లోకి వెళ్తే అక్కడ జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. జాయిన్ అయ్యి మీరు 4 ఆప్షన్లు ఉంటాయి. 4 ఆప్షన్లలో ఏదో ఒకటి తీసుకొని మీరు జాయిన్ అవ్వచ్చండి. ఒకసారి చూడండి.
బాబురెడ్డి గారు చూడండి, మరొకరు జాయిన్ అయినటువంటి బాబురెడ్డి గారు కూడా కామెంట్ పెట్టారు. సో ఆయన పేరు కూడా హైలైట్ అవుతోంది, మీరు ఒకసారి గమనించండి. ఫిబ్రవరి 1కి కటింగ్ పడుతుంది బ్రో, రేట్స్ ఏమైనా చెప్పగలరా? అన్నా మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను, మన జాయిన్ అయినటువంటి వాళ్ళకి సపరేట్గా వీడియోలు చేస్తున్నాను కదా, సో అందులో చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఆ వీడియోలు చూసినట్టు లేరా మరి ఎట్లా, మరి మళ్ళీ అడుగుతున్నారు. ఫస్ట్ కటింగ్ పడుతుంది బ్రో, రేట్స్ ఏమైనా చెప్పగలరా? ఇప్పుడున్న ధరలకు పెద్ద భయపడాల్సిన పని లేదన్నా సాయి గారు, నడిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ధరలు తగ్గే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా మిగతా వివరాలన్నీ కూడా మీకు అక్కడ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మిగతా చూస్తున్న వాళ్ళు కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఓకే, మిగతా కామెంట్లు కూడా ఒకసారి చూసేద్దాం. నరేష్ బాబు గారు, మళ్ళీ రేట్ ఎప్పుడు పెరుగుతుంది బ్రో? మళ్ళీ రేట్లు అనేటివి మీకు ఇంకా చాలా టైం ఉందండి. సో దానికి సంబంధించి వీడియోలన్నీ కూడా మనము మన ఛానల్లో జాయిన్ అయినటువంటి వాళ్ళ కోసం వీడియోస్ అనేటివి మనం వీడియోస్ అక్కడ చేస్తున్నాను. సో మీరు జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఆ వీడియోల ద్వారా మీకు సమాచారం తెలిసే అవకాశం అయితే ఉంది. ఓకే, thank you అండి కామెంట్ చేసినందుకు నరేష్ బాబు గారు. జర్రీ పోతుంది, జర్రీ జర్రీ, ఈ జర్రులు చాలా డేంజర్. ఇదిగోండి జర్రీ చూపిస్తాను చూడండి, జర్రీ మబ్బులో పోతుంది జర్రీ. ఓ my God, చాలా డేంజర్ ఇవి. కుట్టాయంటే మామూలుగా ఉండదు. నిలిచిపోయింది. ఈ చాలా డేంజర్ స్వామి. చూడండి పారిపోతాం. అమ్మ వేసేసాను. చాలా డేంజర్ ఇవి జర్రీలు. ఒకసారి వాటి గురించి చూసాము, సో అందువల్లే అయిపోయింది దాని పని. చాలా డేంజరస్. నెక్స్ట్ కామెంట్ తీసుకుంటే, ఓ తిమ్మారాయుడు, తిమ్మారాయుడేనా? నెక్స్ట్ మంత్ ఎలా ఉంటాయి రేట్స్ అన్న?
నెక్స్ట్ మంత్ రేట్లు జాయిన్ అయినటువంటి వాళ్ళ కోసం సపరేట్ వీడియో అనేది చేయడం అయితే జరిగిందన్న. సో మీరు అక్కడ చూడొచ్చు. కాకపోతే ఒకటైతే చెప్పగలను, ఇప్పుడు నడుస్తున్న ధరలకు ఏమి పెద్ద డోకా ఉండదు. ఏమి ఎట్లా అనేది క్లారిటీగా మీకు ఆ వీడియోస్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. మన ఛానల్లో మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరము. మీరు జాయిన్ అవ్వడంతో మన ఛానల్కి సపోర్ట్ చేసినట్లుగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. Thank you. చాలామంది జాయిన్ అవుతూ సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా thank you. ఇంకా రీసెంట్గా జాయిన్ అయినటువంటి వాళ్ళు వచ్చేసి ఆంజనేయులు గారు, ఏడగొట్టి ఆంజనేయులు గారు, మరొకరు రాజశేఖర్ గారు, నర్సాపూరేనా నర్సప్ప గారి రాజశేఖర్ గారు రీసెంట్గా జాయిన్ అయ్యారు. Thank you అండి మీకు. మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. జాయిన్ అయిన వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే హైలైట్ అవుతూ ఉంటాయి. బాగా క్లియర్గా వాళ్ళ పేర్లు అనేటివి కలర్లో వచ్చి వాళ్ళ పేరు పక్కన జాయిన్ బటన్, స్టార్ బటన్ అనేది కనబడుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీ పేర్లు అనేటివి కూడా కనిపిస్తూ ఉంటాయండి మీరు కామెంట్ చేసినప్పుడు. శ్రీకాంత్ గారు యలహంక ఓకే అన్న, ఫిబ్రవరి 5 కటింగ్ రేట్స్ యలహంక. శ్రీకాంత్ గారు యలహంక కర్ణాటక నుంచి కామెంట్ చేస్తున్నారండి. Thank you అండి శ్రీకాంత్ గారు. సో మీకు రేట్లు ఏమి ఎట్లా అనేది క్లియర్గా మీకు మన ఛానల్లో వీడియోస్ అనేటివి మీకోసం అయితే ప్రత్యేకంగా చేస్తున్నాను జాయిన్ అయినటువంటి వాళ్ళ కోసం. సో మీరు కూడా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు నడుస్తున్న ధరలకు డోకా ఉండదండి, అదొకటైతే ఇక్కడ మీకు చెప్పగలను లైవ్లో. సో మిగతా వివరాలన్నీ కూడా మీకు అక్కడ తెలియజేస్తున్నాను. ఛానల్లో జాయిన్ అయ్యి మీరు సపోర్ట్ చేయండి. నేను కూడా మీకోసం అయితే సమాచారం అయితే ఇవ్వడానికైతే ప్రయత్నిస్తున్నాను. ఓకే, బాబురెడ్డి గారు తెలియజేస్తున్నారు ప్రైజెస్ 4 డేస్లో ఇంక్రీజ్ అవుతాయి అని. సో చూద్దాం, అవ్వాలనే కోరుకుంటున్నాము. సో మంచి ధరలు రావాలి, రైతన్నలంతా కూడా బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. బాబురెడ్డి గారు thank you అండి.
బ్రో, మాది 3 కటింగ్, మూడో కటింగ్ టుమారో రేట్స్ బ్రో. ఇప్పుడు నడుస్తున్న ధరలు 400 నుంచి 500 టాప్ క్వాలిటీలు అంతా నడుస్తున్నాయండి. సో ఇప్పుడు నడుస్తున్న ధరలకు భయం లేదనే చెప్తున్నాను, మీరు వినే ఉంటారని అనుకుంటున్నాను ఇప్పటి వరకు. 2 మంత్స్ గురుగారు, second month rates, second month rates ఇప్పుడు నడుస్తున్న ధరలకి భయం లేదండి. ఈ ధరలు కొనసాగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో అక్కడ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you. ఇంకా బాలమల్లి సురేష్ గారు చాలా రోజుల తర్వాత కామెంట్ పెట్టారు. Madanapalle rates 400 to 500 big box, up and down week days Monday Friday, weekend Saturday Sunday 500 to 600 పోతాయి. ఈ రేట్స్ ఈ మంత్ ఉంటాయి. బాలమల్లి సురేష్ గారు అయితే తెలియజేస్తున్నారండి. మదనపల్లిలో వీక్ డేస్ వచ్చేసి 400 నుంచి 500 వరకు, అలాగే వీకెండ్స్ అంటే శనివారం ఆదివారం 500 నుంచి 600 వరకు టాప్ క్వాలిటీలు అనేటివి ఉండే అవకాశాలు ఉన్నాయనేసి అయితే తెలియజేస్తున్నారు. ఓకే అండి, thank you me analysis ఇక్కడ తెలియజేసినందుకు సురేష్ గారు, thank you. మణి గారు, హలో మిత్రమా, ఎలా ఉన్నావు? హాయ్ నా, బాగున్నాను, ఎలా ఉన్నారు మీరు? అలాగే పెద్దిగాని రమణ గారు, హలో అన్నా, తిన్నారా? లేదన్నా, లైవ్ పెట్టాను, చాలా రోజులు అయింది. సో ఒకసారి లైవ్ చేద్దామనేసి అయితే మేము ముందుకు వచ్చాను. Thank you bro Srikanth గారు, thank you అండి. ఏం వచ్చేసినావా? సర్లేదా? పో ఇంటికి పో, వస్తా పోమా, పో ఇంటికి పో, వస్తా పో. చలికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఓకే అండి, ధరలు అయితే ఇప్పుడు నడుస్తున్న ధరలకి ఏం భయం లేదు. మంచి ధరలు అయితే ముందు ముందు రోజుల్లో రావాలి అందరికీ అనేసి అయితే కోరుకుంటున్నాను మీ అందరి తరపున, రైతులందరి తరపున కూడా. ఓకే, ఇంకా మీరు ఏదైనా కామెంట్ రూపంలో అడగదలుచుకుంటే అడగచ్చు. అలాగే సమాచారం అనేది మీకు మన ఛానల్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి సపరేట్గా చెప్పడం అయితే జరుగుతోంది. మీరు కూడా జాయిన్ అయ్యి మన ఛానల్కి సపోర్ట్గా జాయిన్ అయితే కనుక మీకు ఆ సమాచారం అనేది తెలుస్తూ ఉంటుందండి, ఏమి ఎట్లా అనేది. పోమా, కొనుక్కోం పో.
ఓకే అండి, ఇప్పటి వరకు 12.5 నిమిషం అయితే పూర్తయిపోయింది. ఇంకా ధరలు ఎట్లున్నాయో తెలియజేస్తాను. ముందుగా మదనపల్లిలో చూసుకుంటే ఈరోజు టాప్ వచ్చేసి 450 రూపాయల వరకు టాప్ ధరలు అయితే నడిచాయి. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే ఇప్పటికున్న మనకు సమాచారం మేరకు 450 రూపాయలు మొలకల చెరువులో కూడా ధరలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఛత్తీస్గఢ్లో చూసుకుంటే ఛత్తీస్గఢ్లో ధరలు అనేటివి 480 రూపాయలు, 500 ఈ విధంగా ఛత్తీస్గఢ్లో కూడా ధరలు అయితే కొనసాగుతున్నాయండి. అలాగే ఢిల్లీకి సంబంధించి చూసుకుంటే ఢిల్లీకి సంబంధించి కూడా 400, 500 ఈ విధంగా ధరలు అయితే అక్కడ లోకల్గా ఉన్నటువంటి కాయలు అనేటివి ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా ఇక్కడ మన సైడ్ రాష్ట్రాల నుంచి, దక్షిణాది రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి టమాటా అంతా కూడా అక్కడ 600 పై నుంచి 700 వరకు ధరలు అయితే కొనసాగుతున్నాయండి ఢిల్లీలో. ఈ విధంగా ధరలు అనేటివి కొనసాగుతున్నాయి. అలాగే అనంతపూర్కి సంబంధించి చూసుకుంటే 300 లోపు ఈరోజు ధరలు కొనసాగినట్లు సమాచారం ఉంది. 15 కిలోల బాక్సులు. అది ఈరోజుకు సంబంధించి టమాటా ధరల వివరాలు. రేపు పొద్దున్నే మదనపల్లి దిగుమతి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆ వీడియోని త్వరగా చూడాలి అనుకునే వాళ్ళు వెంటనే లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. మీకోసం కొన్ని వీడియోస్ అనేవి సపరేట్గా చేస్తూ ఉంటాను. చాలా 1, 2, 3 నిమిషాల్లోనే ఆ వీడియో అనేది ఉంటుంది. సో సమాచారం అనేది అక్కడ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తూ మీరు మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నట్లు ఉంటుంది. అలాగే మీకు సమాచారం కూడా అక్కడ తెలుసుకునే అవకాశం అయితే ఎక్కువ ఉంటుందండి. జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. Thank you అందరికీ. ఇంకా లైవ్ని అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. రేపు పొద్దున్నే మళ్ళీ దిగుమతి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రెడీగా ఉన్నాను చూడడానికి. Thank you and bye. Thank you అండి అందరికీ లైవ్కి వచ్చినందుకు, అలాగే మీ కామెంట్ రూపంలో అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళంతా లైక్ కొట్టేసేయండి. Thank you. రేపు పొద్దున్నే దిగుమతి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.